అందరికీ మర్నాథ. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు దేవుడు నిన్ను బలపరచబోతున్న మాటలేంటో చూద్దామా? మరి ఈరోజు దేవుడు నీతో చెప్తున్నాడు కదా, సహనముతో కనిపెట్టుకునుము. మరి ఈరోజు దేవాదేవుడు నీతో మాట్లాడబోతున్న మాట సహనముతో కనిపెట్టుము. సో మరి ఈరోజు ఈ మాటలు వినే సమయంలో నువ్వు సహనం కోల్పోయి ఈ మాటలు వింటున్నావేమో. మరి దేవుడు ఈరోజు నీతో అంటున్నాడు కదా, నువ్వు దేవుని కొరకు సహనంతో కనిపెట్టుము అని. యెషయా గ్రంథము 49వ అధ్యాయం 23వ వచనం మనం చూసినట్లయితే, యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకున్నవారు అవమానము నొందరనియు నీవు తెలుసుకుందువు. ఆమేన్. మీరు ఈరోజు దేవాదేవుడు అంటున్నాడు కదా, యెహోవా కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటూ ఉంటారో వారు అవమానము నొందరు అని ఈరోజు నువ్వు తెలుసుకుంటావని ఈ మాటలతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు యెహోవా కొరకు, యెహోవా నీ జీవితంలో కార్యం చేసే వరకు కూడా ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకుని ఉన్నట్లయితే, ఆయన వైపు నువ్వు చూసినట్లయితే, మరి దేవాదేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా, మరి నువ్వు యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లయితే ఏ అవమానం కూడా నువ్వు అందకుండా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆమేన్. నిజమేనండి. మరి బైబిల్లో దావీదు భక్తుడు కూడా అంటాడు కదా, కీర్తన గ్రంథము 40వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు మనం చూసినట్లయితే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియోగి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. ఆమేన్. సో చూస్తున్నారు కదా, ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు కదా, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని అని. సో మరి దావీదు అంటున్నాడు, నేను దేవుడైన యెహోవా కొరకు నా జీవితంలో కార్యం చేసే వరకు కూడా ఆయన వైపు చూస్తూ నేను సహనంతో కనిపెట్టుకుంటూ ఉన్నాను. అలా కనిపెట్టుకున్నందుకు మరి దావీదు జీవితంలో జరిగిన కార్యం చూస్తున్నాం కదా, ఆయన నాకు చెవియోగి నా మొర ఆలకించెను. నేను ప్రభు కొరకు సహనంతో కనిపెట్టుకున్నందుకు దేవుడు నా మొర విన్నాడు, నా మొర ఆలకించి అంటున్నాడు కదా, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. ఆమేన్. సో మరి దావీదు యెహోవా కొరకు కనిపెట్టుకోవడం వల్ల మరి తన మొర ఆలకించి తన ఉన్న నాశనకరమైన గుంటలో నుండి, తన జిగటగల ఊబిలో కూరుకుపోయిన స్థితిలో నుండి దేవుడు తన పైకి లేవనెత్తాడంట. మరి ఈరోజు ఈ మాటలు ఉండే సమయంలో నీవు కూడా మేబీ ఒక నాశనకరమైన గుంటలో నీ జీవితం పడిపోయి ఉందేమో, ఒక జిగటగల ఊబిలో చిక్కుపడిపోయినట్లుగా ఒకవేళ నీ బ్రతుకున్నట్లయితే ఎవరు నన్ను ఇందులో నుంచి పైకి లేవనెత్తుతారు అని నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే, మరి దేవాదేవుడు ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు కదా, నువ్వు యెహోవా కొరకు సహనంతో కనిపెట్టినట్లయితే మరి దావీదును మరి ఆ జిగటకల ఊబి నుండి, నాశనకరమైన గుంటలో నుండి మరి పైకి లేవనెత్తిన దేవుడు ఈరోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా. ఆయన నిన్ను కూడా నువ్వు పడిన గుంటలో నుంచి, నువ్వు చిక్కుకున్న జిగటకల ఊబిలో నుండి దేవుడు నిన్ను కూడా పైకి లేవనెత్తబోతున్నాడు. మరి ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నా పాదముల బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. మరి ప్రభు చిక్కుకుపోయిన జిగటకల ఊబిలో నుండి లేవనెత్తడమే కాదు, నాశనకరమైన గుంటలో నుండి లేవనెత్తడమే కాదు, మరి దావీదు పాదాలంట బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచాడంట. మరి ఈరోజు ఈ మాటలు నీ జీవితంలో కూడా నువ్వు పడిపోయిన స్థితిలో నుంచి, నువ్వు చిక్కబడిన పరిస్థితుల నుంచి దేవుణ్ణి లేవనెత్తడమే కాదు, నీ అడుగులు మరొక బండ మీద స్థిరపడేటట్లుగా, నీ లైఫ్, నీ జీవితము స్థిరపడేటట్లుగా కూడా దేవుడు ఈరోజు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆమేన్. మరి అందుకే ఇక్కడ అంటున్నాడు కదా దావీదు భక్తుడు 4వ వచనంలో, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులము బహు విస్తారములు. మరి ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. ఈరోజు నువ్వు యెహోవాను నమ్ముకున్నట్లయితే నువ్వు ధన్యుడు, ధన్యురాలు అనే విషయము నీకు తెలుసా? మరి ఇక్కడ అంటున్నాడు కదా, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను బహు విస్తారములు అని. సో దావీదు జీవితంలో చేసిన కార్యములు ఆశ్చర్యకరమైనవి అని. మరి ఈరోజు ఈ వాక్యం అంటే నీ జీవితంలో కూడా దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నాడు. నువ్వు పడిపోయిన గుంటల నుండి లేవనెత్తడమే కాదు, చిక్కబడిన ఊబిలో నుంచి పైకి లేవనెత్తడమే కాదు, ఒక స్థిరమైన స్థానంలో దేవుణ్ణి నిలవబెట్టబోతున్నాడు. మరొక ఆశ్చర్య కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నానని ఈరోజు దేవాదేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్పు అవ్వాలంటే నువ్వు దావీదు వలె మరి యెహోవా కొరకు సహనంతో కనిపెట్టుకున్నట్లయితే ఆనాడు దావీదు యొక్క మొర విన్న దేవుడు మరి ఈరోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా. ఆయన నీ మొర కూడా ఆలకించి నువ్వు పడిపోయిన స్థితిలో నుంచి నిన్ను కూడా పైకి లేవనెత్తి నీ జీవితంలో దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు. మరి ఈ మాటలు, ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్పు అవ్వాలంటే ఈరోజు ఈ వాగ్దాన్ని ఎత్తు పట్టుకుని ప్రార్థన చేయి. ప్రభువా, దావీదు వల్ల నేను కూడా నీ వైపు సహనంతో కనిపెట్టుకుని ఉంటున్నానయ్యా. మరి దావీదుని ఎలాగైతే పడిపోయిన గుంటలో నుండి, జిగటకల ఊబిలో నుండి పైకి లేవనెత్తి ఒక బండ మీద స్థిరపరిచావో, ఆశ్చర్యకార్యాలు చేశావో, ఈరోజు ఈ వాగ్దాన్ని ఎత్తు పట్టుకొని ప్రార్థన చేస్తున్నానని నువ్వు కూడా చేసినట్లయితే ప్రభు నీ జీవితంలో కూడా ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు. నిన్ను గొప్ప సాక్షిగా నిలవబెట్టుకోబోతున్నాడు. ఆమేన్. మరణాత. God bless you.